హాయ్ హలో ఫోర్త్ సమ్ ఎక్స్ప్రెస్ యాజ్ కిలోమీటర్స్ యూజింగ్ డెసిమల్స్ చూడండి క్వశ్చన్ ఏమిచ్చారు ఇచ్చారు మీటర్స్ లో ఉన్న వాటిని ఎలా మార్చాలి కిలోమీటర్స్లో మార్చాలి దెన్ యూజ్ చేసుకొని డెసిమల్స్ని యూజ్ చేసుకోవాలి ఓకే క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే ఏటిఎమ్ ఓకే వి నో దాట్ వన్ కిలోమీటర్ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ మీటర్స్ మనకి ఏం కావాలి వన్ మీటర్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కిలోమీటర్స్ ఓకే ఒక మీటర్ ఏమైద్ది వన్ బై థౌజండ్ కిలోమీటర్స్ అయిద్ది క్వశ్చన్ ఏమి ఇచ్చారు ఎయిటీఎమ్ ఓకే ఎయిట్ బై ఎన్ని పెట్టుకోవాలి థౌజండ్ ఏం రాసుకోవాలి కిలోమీటర్స్ ఓకే ఇక్కడ చూడండి వన్ టూ త్రీ అంటే త్రీ నెంబర్స్ ఉన్నాయి త్రీ జీరోస్ ఉన్నాయి అప్పుడు మనం పాయింట్ ఎక్కడ పెట్టుకోవాలి త్రీ డిజిట్స్ తర్వాత పాయింట్ పెట్టాలి అంటే జీరో పాయింట్ జీరో జీరో ఎయిట్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ ఎయిటీ ఎయిట్ ఎం ఏం తెలుసు మనకి వన్ కిలోమీటర్ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ మీటర్స్ వన్ మీటర్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కిలోమీటర్స్ ఇప్పుడు ఎయిటీ ఎయిట్ మీటర్స్ ఈజ్ ఈక్వల్ టు ఎయిటీ ఎయిట్ వేసుకొని బై ఎంత వేసుకోవాలి థౌజండ్ కిలోమీటర్స్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి వన్ టూ త్రీ త్రీ జీరోస్ ఉన్నాయి కాబట్టి త్రీ డిజిట్స్ తర్వాత పెట్టుకోవాలి అంటే జీరో పాయింట్ జీరో ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ ఓకే నెక్స్ట్ సింటీ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ మీటర్స్ ఓకే ఇప్పుడు వన్ కిలోమీటర్ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ మీటర్స్ వన్ మీటర్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కిలోమీటర్స్ క్వశ్చన్ యాస్టీస్గా రాసుకుందాం రాసుకొని మీటర్స్ బదులు ఏం పెట్టుకోవాలి థౌజండ్ పెట్టుకొని కిలోమీటర్స్ రాసుకోవాలి మీటర్స్ బదులు థౌజండ్ పెట్టుకొని కిలోమీటర్స్ రాసుకోవాలి ఇప్పుడు ఆన్సర్ ఎంత ఎన్ జీరోస్ వన్ టూ త్రీ అంటే త్రీ వన్ టూ త్రీ అంటే ఎయిట్ పాయింట్ ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ ఓకే నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ ఫోర్త్ క్వశ్చన్ ఏంటి సెవెంటీ కిలోమీటర్స్ ఫైవ్ మీటర్స్ చూడండి వన్ కిలోమీటర్ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ మీటర్స్ అసలు వన్ మీటర్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కిలోమీటర్స్ క్వశ్చన్ యాస్టిస్గా రాసుకోవాలి ఈజ్ ఈక్వల్ టు సెవెంటీ కిలోమీటర్స్ నేమ్ మార్చక్కర్లేదు ఎందుకంటే వాళ్ళు కిలోమీటర్స్లోనే ఉంచమని చెప్పారు కాబట్టి ప్లస్ ఫైవ్ మీటర్స్ నేమ్ రాసుకోవాలి ఫైవ్ బై ౌజండ్ కిలోమీటర్స్ సెవెంటీ కిలోమీటర్స్ అలాగే ఉంచుకుందాం ప్లస్ ఇక్కడ ఎన్ని జీరోస్ ఉన్నాయి త్రీ ఉన్నాయి అంటే ఎన్ని పాయింట్స్ తర్వాత త్రీ పాయింట్స్ తర్వాత యాడ్ చేస్తే ఎంత వస్తుంది సెవెంటీ పాయింట్ జీరో జీరో ఫైవ్ కిలోమీటర్స్ ఓకే ఫిఫ్త్ క్వశ్చన్ ఎక్స్ప్రెస్ యాజ్ కేజీ యూజింగ్ డెసిమల్స్ చూడండి కేజీస్ క్వశ్చన్ ఏమి ఇచ్చారు గ్రామ్స్లో ఇచ్చారు దేంట్లో కన్వర్ట్ చేయమన్నారు కేజీస్లో కన్వర్ట్ చేయమన్నారు దేన్ని యూజ్ చేసుకొని డెసిమల్స్ని యూస్ చేసుకొని ఫస్ట్ క్వశ్చన్ టూ జీ ఫస్ట్ ఏంటి టూ జీ ఓకే వీ నో దాట్ వన్ కేజీ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ గ్రామ్స్ వన్ కేజీ అంతా థౌజండ్ గ్రామ్స్ ఇప్పుడు వన్ గ్రామ్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కేజీస్ ఓకే వన్ గ్రామ్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కేజీస్ ఇప్పుడు టూ గ్రామ్స్ ఈజ్ ఈక్వల్ టు బై ఏం పెట్టుకోవాలి థౌజండ్ కేజీస్ వన్ టూ త్రీ త్రీ జీరోస్ ఉన్నాయి కాబట్టి ఎన్ని డెసిమల్స్ తర్వాత త్రీ తర్వాత అంటే జీరో పాయింట్ జీరో జీరో టూ కేజీస్ ఓకే నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ హండ్రెడ్ గ్రామ్స్ సెకండ్ క్వశ్చన్ ఏంటి హండ్రెడ్ గ్రామ్స్ మనకేం తెలుసు వన్ కేజీ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ గ్రామ్స్ అప్పుడు వన్ గ్రామ్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కేజీ ఓకే ఇప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ ఈజ్ ఈక్వల్ టు ఏంటి హండ్రెడ్ బై థౌజండ్ కేజీస్ వన్ టూ త్రీ వన్ టూ త్రీ అంటే త్రీ తర్వాత జీరో పాయింట్ వన్ జీరో జీరో కేజీస్ నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ త్రీ సెవెన్ ఫైవ్ జీరో గ్రామ్స్ అసలు మామూలుగా వన్ కేజీ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ గ్రామ్స్ వన్ గ్రామ్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కేజీస్ క్వశ్చన్ యాస్టివ్గా రాసుకోవాలి త్రీ సెవెన్ ఫైవ్ జీరో బై గ్రామ్ గ్రామ్ని కేజీస్లో మార్చాలంటే బై థౌజండ్ వన్ టూ త్రీ అంటే త్రీ డిజిట్స్ వన్ టూ త్రీ అంటే త్రీ పాయింట్ సెవెన్ ఫైవ్ జీరో కేజీస్ ఓకే నెక్స్ట్ డి ఫైవ్ కేజీ ఎయిట్ గ్రామ్స్ చూడు వన్ కేజీ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ గ్రామ్స్ అప్పుడు వన్ గ్రామ్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కేజీస్ క్వశ్చన్ యాస్టిస్గా రాసుకుందాం ఫైవ్ కేజీస్ అలాగే రాసుకోవాలి ఎందుకంటే కేజీస్ని ఏం మార్చక్కర్లేదులే ప్లస్ ఎయిట్ గ్రామ్స్ని బై థౌజండ్ కేజీస్ ఫైవ్ ప్లస్ వన్ టూ త్రీ అంటే త్రీ తర్వాత జీరో పాయింట్ జీరో జీరో ఎయిట్ కేజీస్ ఇక్కడ కేజీసే మొత్తం ఫైవ్ పాయింట్ జీరో జీరో ఎయిట్ కేజీస్ ఎడిషన్ చేస్తే నెక్స్ట్ ఈ ట్వంటీ సిక్స్ కేజీస్ ఫిఫ్టీ గ్రామ్స్ వన్ కేజీ ఈజ్ ఈక్వల్ టు థౌజండ్ గ్రామ్స్ వన్ గ్రామ్ ఈజ్ ఈక్వల్ టు వన్ బై థౌజండ్ కేజెస్ క్వశ్చన్ యాస్టీస్గా ఎక్కించుకోవాలి నేను చెప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటే ఇవన్నీ వన్ మినిట్లో చేసేయచ్చు ట్వంటీ సిక్స్ కేజెస్ని అలాగే రాసుకుందాం కేజెస్ని ఏం మార్చక్కర్లేదు ఎందుకంటే క్వశ్చన్ కేజెస్లోనే ఇచ్చారు ప్లస్ ఫిఫ్టీ గ్రామ్స్ని మార్చుకుందాం ఫిఫ్టీ బై గ్రామ్స్ బదులు కేజెస్లో మార్చాలంటే బై థౌజండ్ కేజెస్ ట్వంటీ సిక్స్ కేజెస్ అలాగే రాసుకుందాం వన్ టూ త్రీ త్రీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ త్రీ డిజిట్స్ తర్వాత జీరో పెట్టుకోవాలి పాయింట్ పెట్టుకోవాలి ఓకే మొత్తం యాడ్ చేస్తే ట్వంటీ సిక్స్ పాయింట్ జీరో ఫైవ్ జీరో కేజెస్ ఎడిషను ఇది సేమ్ అదే ఎడిషన్ వస్తుంది ఓకే ఇఫ్ యూ ఇఫ్ యూ హ్యావ్ ఎనీ డౌట్స్ ప్లీజ్ నాకు కామెంట్ చేయండి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి ఇలాంటి వీడియోస్ మీకు త్వరగా రావాలంటే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో ఎండ్ అయ్యే వరకు చూస్తే ఖచ్చితంగా మీకు చాలా చాలా బాగా అర్థమవుతుంది ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై యూట్యూబ్ ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్